హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో త్రీ లేయర్స్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం నేనైతే వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను, lining cloth. Only body part కోసమే ఇక్కడ నేను లైనింగ్ పెట్టాను. మనకి వన్ మీటర్ అయితే అవసరం పడదు, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. దీన్ని వాష్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను. చేసుకుని క్లోజ్ సైడ్ అటుపక్క, ఓపెన్స్ ఇటుపక్క పెట్టుకున్నాను. దీన్ని ఇలా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కటింగ్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మెజర్స్ చూసుకుందాము. షోల్డర్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేస్తున్నాను. ఇలా చెక్ చేసుకుంటున్నాను సిక్స్ ఇంచెస్ దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా అని. సో అది ఆ పాయింట్ అనమాట, అక్కడ పెట్టుకున్నాను. అలాగా మార్క్ చేసిన టూ పాయింట్స్ని ఇలా లైన్ గీసి జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇక్కడ కూడా ఒక లైన్ ఇలా గీసేసుకుంటున్నాను. ఫ్రాక్ సైజ్ వచ్చేసి forty inches. So forty divided by four చేస్తే మనకి టెన్ ఇంచెస్ వస్తుంది. సో టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. దీనికి ఎక్స్ట్రా ఖర్చుగా టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నాను. సో ప్లస్ టూ ఇంచెస్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వేస్ట్ టెన్ ఇంచెస్లో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని నైన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. Plus two inches eleven point five దగ్గర ఇంకొక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ పాయింట్స్ని మార్క్ చేసుకున్న పాయింట్స్ని ఇలా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇది యాక్చువల్ సైజు, అది ఖర్చు కోసం పెట్టుకున్నది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసము వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ ఈ సెంటర్ దగ్గర నుంచి ఇలాగా ఈ పాయింట్ని జాయిన్ చేసుకుంటే ఇలా ఒక కర్వ్ గీసుకుంటున్నాను. అక్కడ టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ పాయింట్లోకి అక్కడ జాయిన్ చేసేయాలి. ఇప్పుడు నెక్ విడ్త్ మార్క్ చేసుకుందాము. నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఇంచెస్ డీప్ పెడుతున్నాను ఫ్రంట్ నెక్. ఇక్కడ కూడా కింద టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర విడ్త్ ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ డ్రా చేసేస్తున్నాను. మార్క్ చేస్తున్న విధంగా ఇలా ఒక బాక్స్ గీసేసుకుంటున్నాను.
గీసి ఇలా దగ్గరికి, ఇది నేను కొంచెము పైకి వచ్చింది గీత, తర్వాత నేను సెట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం లోతుగా గీసుకొని మీరు కటింగ్ చేసుకోండి. పై పైన గీసాను, మీరు ఇంకా కొంచెం డీప్గా కర్వ్ అనేది పెట్టేసి కటింగ్ చేయండి. బ్యాక్ పార్ట్ కోసం డీప్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇటుపక్క కూడా టూ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ గీసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక కర్వ్ ఇలా ఇచ్చేస్తున్నాను. ఇంకా డీప్గా మీరు ఇంకా డీప్గా ఇచ్చేసేయండి. నేను తర్వాత సెట్ చేశాను. ఈ విధంగా ఇక్కడ నేను సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి ఏమో మనము వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒక పాయింట్ ఫైవ్ ఇంచ్ తగ్గించేసుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా మనము కర్వ్ గీసుకోవాలి. Body part length fifteen inches దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. రెడీ లెంత్ మనకి ఫోర్టీన్ ఇంచెస్ కావాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్లో ఖచ్చితంగా ఇలా కింద నుంచి పైకి వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకొని మనము ఇలా ఈ కార్నర్లో కొంచెం క్లాత్ కనిపించట్లేదు, ఇలా మనము ఒక లైన్ గీసుకోవాలి. ఇలా చేయటం వల్ల డ్రెస్ లుక్ అనేది బాగుంటుంది. లేకుంటే సైడ్స్లో ఇలా కిందకి సాగిపోయినట్టు లుక్ అనేది మంచిగా రాదనమాట. సో మనం ఇక్కడ ఈ సైడ్ నుంచి ఒక two and half three inches అంత విడ్త్లో అలా లైన్ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము గీసుకున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనము ఇక్కడ బ్యాక్ నెక్ కట్ చేసేసుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ అయిపోయి ఉంటాయండి, దాన్ని మనం ఈ విధంగా కట్ చేసేసి తీసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఇక్కడ టెన్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మీరు ఇప్పుడే పైన కింద ఒక కట్ అనేది పెట్టేసేసుకోండి. పెట్టుకోవడం వల్ల ఫిట్టింగ్ అప్పుడు మనకి చాలా ఈజీ అయిపోతుందన్నమాట. ఇక్కడే అక్కడే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ స్టిచ్ అనేది వేయాలనేది మనకి ఐడియా కోసం అన్నమాట. ఇప్పుడు కింద ఉన్న క్లాత్ని సపరేట్గా పెట్టేసుకుందాము. అది బ్యాక్ పార్ట్గా పెట్టుకొని ఈ మార్కింగ్ ఉన్న ఈ క్లాత్ని ఫ్రంట్ పార్ట్గా పెట్టుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర లోతు తీయాలి, మళ్ళీ నెక్ దగ్గర డీప్ తీయాలి. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ విధంగా లోతు తీసేసేయాలి.
ఇంకొక విషయం అండి, మనము ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసేసుకున్నాక ఇక్కడ ఇలా కట్స్ పెట్టుకోండి. మనము టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. సో ఇక్కడ ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కట్స్ పెట్టుకుంటే మనకి పైన కింద కూడా ఇలా కట్స్ పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ టైంలో ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. కరెక్ట్గా అక్కడికి కుట్టేసేసుకుంటాం. ఏ పార్ట్కి ఆ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అని రాసేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అని రాసేసుకోవాలన్నమాట. ఇట్లా ఇప్పుడు ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుందాం. ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉందండి. ఇప్పుడు దీనిని మనం ఇలా ఓపెన్ చేసేసుకుందాము. సో మనము ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ని ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసి దాని మీద లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసి కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసాను ఏ పార్ట్కి ఆ పార్ట్. కింద మిగిలిపోయిన క్లాత్ కూడా ఇలా కట్ చేసేసుకున్నాను. అప్పుడు మనకి ఇట్లా స్ట్రైట్ క్లాత్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని ఒక శారీ ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేసేస్తాను. ఇదిగోండి, రెండు ఓపెన్ క్లోజ్డ్ సైడ్ ఉంది. ఇప్పుడు దీనికి ఇంకో మడత వేస్తున్నాను. ఇలా వేసుకుంటే ఇంకో మడత కూడా వేసుకోవచ్చు. సీజర్తో కట్ అయితే కనుక ఇంకో మడత వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే మార్క్ చేసుకోవచ్చు. నేను స్కర్ట్ కోసము థర్టీ త్రీ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. థర్టీ త్రీ ఇంచెస్ని త్రీ లేయర్స్గా డివైడ్ చేసుకుంటున్నాం కదా. So thirty three divided by three అంటే లెవెన్ వస్తుంది. లెవెన్కి మనము ప్లస్ వన్ యాడ్ చేసుకోవాలి. మనము ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి ప్లస్ వన్ యాడ్ చేసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్. సో ప్రతి లేయర్ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
పైన నుంచి కిందకి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ పెట్టుకుంటున్నాను. ఇలా ఇలా మార్క్ పెట్టేశాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ మార్క్ నుంచి కిందకి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఈ లైన్ నుంచి కిందకి ఇంకొక ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్క్. మొత్తం త్రీ లేయర్స్ కదా ఇట్లా. ఇప్పుడు ఈ మార్క్ చేసుకున్న వాటిని స్ట్రైట్ లైన్ గీసేసుకుందాము. ఇలా అన్ని లైన్స్ గీసేసుకుందాం. ఇది మార్క్ చేసుకున్నాను, ఇట్లాగా లైన్స్ గీసేసాను. దీన్ని దాని మీద అలా కట్ చేసేస్తున్నాను. ఇది మనకి ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది, దీన్ని మనం హ్యాండ్స్కి యూస్ చేద్దాము. అయిపోయింది. ఇప్పుడు ఈ త్రీ లేయర్స్ మనకి వచ్చేసాయి. సో వీటిని ఒక్కొక్క లేయర్ని ఇట్లా లాస్ట్లో మనము ఈ మూడు లేయర్స్ని కలిపి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ లేయర్ని మళ్ళీ ఈ లేయర్ ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకొని అటాచ్ చేసేసుకోవాలి. మూడు లేయర్స్ని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇది కూడా అంచుకి ఇలా పెట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇక్కడ ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. సో that మనము ఫ్రిల్స్ ఒకేసారి అన్ని లేయర్స్కి ఒకేసారి ఫ్రిల్స్ వేసేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ఇప్పుడు ఈ లేయర్స్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇందులో నుంచి ఫస్ట్ లేయర్ కోసం అని చెప్పి one and half metre cloth మనము కట్ చేసుకొని ఫస్ట్ లేయర్కి అటాచ్ చేసుకోవాలి. మనం వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకొని అక్కడికి కట్ చేసేసుకోవాలి. టేప్తో మెజర్ చేసుకుందాము. One and half centi one and half metres అంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ దగ్గర వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వన్ ఫిఫ్టీ దగ్గర ఇలా మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుందాం. ఈ one and half metre cloth first లేయర్కి వాడుకోవాలి. దీనికి మనము ఇక్కడ ఇక్కడ ఏమి ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఈ మిగిలిన మిగిలిన ఈ పార్ట్కి మాత్రం మనము పైన కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి, డబుల్ ఫోల్డ్ చేసి. ఇది వన్ అండ్ హాఫ్ మీటర్. ఈ one and half metre half part ఫ్రంట్కి వస్తుంది, హాఫ్ పార్ట్ బ్యాక్ పార్ట్కి వెళ్తుంది. అది స్టిచ్చింగ్లో చూద్దాం.